హాయ్ అండి. ఎలక్ట్రిక్ కుక్కర్లో పప్పు వండేస్తాను ఇప్పుడు. ఇంత పప్పు కొంచెం అంత తీసుకున్నాను నేను. ఇది మంచిగా కొద్దిసేపు కడిగేసి నానబెట్టేసాను. ఇది కొంతసేపు నానబెట్టేసేయాలి, ఎందుకంటే తొందరగా మామూలుగా ప్రెషర్ కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది, ఇది కొంచెం నిదానంగా ఉడుకుతుంది కదా. నానబెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా తొందరగా ఉడికిపోతుంది. ఇలా నానబెట్టేసుకొని మనము కొంచెం హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఉంటుందండి. మంచిగా ఉడి మొత్తం నానింది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చూస్తే ఇలా ఇది అయిపోతుంది కదా. మనము ఇప్పుడు కుక్కర్ ఆన్ చేసుకుందామండి. అందులో పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే తర్వాత వేయాలి, ఎందుకంటే మళ్ళీ పులుపు తొందరగా ఉడకదు కదా, అందుకోసం అనేసి టమాటాలు తర్వాత వేసేయాలి. చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. అంటే టమాటాలు టేస్ట్ వేరే అండి, పులుపు అనేది చింతపండుతోటే వస్తుంది కొంచెము పప్పు. ఇది పసుపు, కారం. మనము ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసాము కదా, పచ్చిమిరపకాయలు అయితే సరిపోవు. కొంచెము మనము రెడ్ పప్పు అంటే రెడ్ కారం అంటే మిర్చి అది కూడా వేయాలండి. కొంచెం ఆయిలు ఇవన్నీ వేసి కలిపి పెట్టేసుకోవాలి. కొంచెము కారం అంటే మనము అది సరిపోదు, కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ ఉంటుందండి, పప్పు వేరే టేస్ట్ ఉంటుంది చాలా. కారం ఒకటి, పసుపు, కారము, ఆయిలు వేసుకొని ఉప్పు తర్వాత వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేస్తా. ఇది ఇది ఉడికాక మనము పో రుబ్బుకొని పోపు పెట్టుకోవచ్చు. ఇలా ఆన్ చేశాను. ఇది ఇక్కడ ఉంటుంది ప్లగ్. ఇక్కడ మనము ఇది కింద ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఇది ఒత్తేసేయాలండి, ఇలా ఆన్ అవుతుంది. మనం ఇక్కడ రైస్ లాగా పెట్టుకోవాలంటే ఇవి వైట్ రైస్ పెట్టుకుంటాం కదా, అంత టైం పడుతుంది. ఇప్పుడు మనకు పప్పుకు చాలా టైం పడుతుంది పప్పుకి, అందుకోసము అది వత్తాను. ఇక ఇలా తిరుగుతుంది. ఆ పప్పు అయినాక ఆగిపోతుంది. అట్లా మనం మధ్య మధ్యలో చూసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా అయిపోతుంది. ఇలా తిరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇట్లా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇంకొంచెం ఉడకాలి. ఇదిగోండి, నేను కొంతసేపు అయినాక తీసాను, కొంచెం ఉడకాలి ఇది. మనము ఒక్కొక్క టైంలో సిలిండర్ లేకున్నా ఏదైనా లేకున్నప్పుడు ఇలా ఇలాంటి కుక్కర్ తోటి వాడుకోవచ్చు అండి. డైలీ కూడా వాడుకోవచ్చు, ఇంకో స్టవ్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసాను అనుకోండి, చాలా ఉడికింది ఎక్కువ శాతం అయితే.
ఇదిగోండి ఇలా ఉడికిపోయింది మంచిగా పప్పు అయితే. ఇప్పుడు మనం అందులో టమాటాలు వేసుకోవాలండి. ఇందా టమాటాలు ఎందుకంటే ప పులుపు ఉంటే అసలు ఉడకదు. ప్రెషర్ కుక్కర్ అయితే ఉడికిపోతుంది, ఇందులో అయితే ఉడకదు. అందుకోసము నేను టమాటా వేసాను. టమాటా వేసి పులుసు కూడా కొంచెం చింతపండు నానబెట్టాను కదా, అది కొంచెం పులుసు తీసి పోసానండి. ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు. అది ఒక్కసారి మళ్ళీ పెట్టేసామనుకోండి అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు అండి తగినంత వేసుకోవాలి, అంటే మనకి ఎంత సరిపోతుందో అంత. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను నేను. ఇందులో కొత్తిమీర కరివేపాకు కూడా వేయాలి, అది ఎంత వేసుకుంటే అంత మంచిగా. అంటే ఇప్పుడు ఇక టమాటా పులుపు మళ్ళీ చింతపండు అంతా మంచిగా ఈ కొత్తిమీర కరివేపాకు కూడా మంచిగా మిక్స్ అయిపోయి మంచిగా ఉడికిపోతుంది. అందుకోసం అనేసి అవి లాస్ట్లో మనం వేసుకోవాలి. ఈ కుక్కర్లో అయితే లాస్ట్కి వేసుకోవాలండి టమాటా పులుపు గిట్లా. మళ్ళీ ఇక మూత పెట్టేశాను. మళ్ళీ మధ్యలో చూసినప్పుడు చూడండి ఎంత బాగా ఉడికింది టమాటా కూడా. పప్పు మనం కొంచెం రుబ్బేసుకోవాలండి. ఇది ఇట్లా ఉడికింది కదా, ఆఫ్ చేసుకొని అట్లా మొత్తం మెత్తగా, మరీ మెత్తగా అయితే కూడా బాగోదండి. కొంచెం ఇట్లా మామూలుగా కచ్చపక్కలాగా ఉంటేనే పప్పు చాలా లుక్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం మెదిగిపోతే అంతా మంచిగా అనిపించదు. మన మీకు మనం నచ్చినంత రుబ్బుకోవచ్చు. నేనైతే కొంచెమే, మరీ ఎక్కువ రుబ్బను. ఇప్పుడు పప్పులాగానే అలా పప్పు పప్పులాగానే ఉంటే మంచిగా అనిపిస్తుంది. మరీ అంత కాదు, దగ్గ మరీ మెత్తగాని కాదు, మరీ పప్పు పప్పు కానీ కాదు. ఇలా ఇలా రుబ్బుకున్నాక మనం పోపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు తీసేసి నేను గిన్నె క్లీన్ చేసుకొని, ఇది ఒకటే గిన్నె వస్తుంది కాబట్టి ఇది ఒకటే గిన్నె తీసేసి మనము అందులోనే ఇక మళ్ళీ అట్లనే పెట్టేసి పోపు చేసేసుకోవాలి. తీసేసి గిన్నె క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసేసి మళ్ళీ ఆన్ చేసేసాను. ఆన్ చేసి ఆయిల్ పోసుకోవాలి ఇందులో. అంటే మన పోపుకు సరిపోయేంత పో ఆయిల్ పోసేసుకొని జీలకర్ర ఫస్ట్ వేయాలండి. ఆవాలు అయితే జల్దీ తొందరగా మాడిపోతాయి. జీలకర్ర కొంచెం లేట్ అవుతుంది. జీలకర్ర వేసేసుకున్నాక కొద్దిసేపు అయినాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసాక మనము అందులో ఎల్లిపాయలండి. ఎల్లిపాయ లేకుంటే పప్పు టేస్టే ఉండదు అసలు. పోపులా కంపల్సరీ ఎల్లిపాయ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా. ఎల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అంత మంచిది. ఎల్లిపాయలు పోపుకి వేసేసుకొని, ఎల్లిపాయలు అయితే చాలా బాడీకి చాలా అవసరం అండి. కరివేపాకు పోపులో ఇందులో మొత్తం అయిపోయినాక పోపు. ఇప్పుడు మనము ఆల్రెడీ పప్పు పసుపు వేసాము పప్పు ఉడికేటప్పుడు, కానీ మళ్ళీ ఈ పోపులు వేసింది వేరే ఫ్లేవర్ వస్తుందండి. ఆయిల్లో ఉంటుంది కదా ఇది, ఇట్లా చాలా కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఆయిల్లో ఒకసారి వేసుకొని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. అయిపోయింది. మనము రైస్ కుక్కరే కావాలని, అది ప్రెషర్ కుక్కరే కావాలని లేదు, ఇందులో కూడా పప్పు చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుందండి. ఇది చూడండి ఎంత బాగుంది పప్పు. ఇట్లా పోపు చేసుకొని అయిపోయింది పప్పు. మళ్ళీ నేను అన్నానికి పెట్టానండి. గిన్నె క్లీన్ చేసి ఇదిగోండి బియ్యం కడిగేసి పెట్టేశాను. ఒకటే సన్న ఒక పావు పోసానండి, సగం పావు పోసుకున్నాను, అందుకు కొంచెం ఉంది. అయిపోయింది అన్నం అయితే. అందులోని అన్నీ ఎన్నో ఎన్నో రకాలుగా అవుతాయండి ఇది. ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది, అన్నం పప్పు అయిపోయింది. ఇదిగోండి పప్పు చాలా టేస్ట్ అయిందండి పప్పు అయితే. అన్నం అన్నం పప్పు అందులోనే. ఈ స్పూన్లు అందులోవే, పప్పుది ఒకటి, అన్నం ఇంకొకటి. అన్నం చూడండి ఎంత పుల్లలు పుల్లలు అయింది. మనం మెజర్మెంట్ కరెక్ట్గా పోస్తాం కదా దాంతో. ఇక టమాటా కూడా మంచిగా ఉడికింది. అన్నం పప్పు చాలా బాగుందండి టేస్ట్ అయితే. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.